శ్రీమాత్రే నమ శ్రీ గురుభ్యోన్నమ తదుపరి మీనరాశి మీనరాశి వారికి సంబంధించి జూలై నెలలో ఉన్నటువంటి గురు పౌర్ణమి రోజుని అలాగే కామ్యక ఏకాదశిని చాలా అద్భుతంగా సద్వినియోగం చేసుకోవచ్చు గురు పౌర్ణమి రోజున మనకి వ్యాస పౌర్ణిమ అని కూడా అంటారు ఈ యొక్క గురు పౌర్ణమి రోజున వీలైతే మీ యొక్క గురువులను ఎవరైనా గురువులుంటే మీ గురువులను వస్త్రములతో సత్కరించండి వాళ్ళ పాదాలకు నమస్కారం చేయండి కాళ్ళు కడిగేటువంటి యోగం ఉంటే వాళ్ళ కాళ్ళు కడగండి ఎందుకంటే గురు పాదాలు పట్టుకున్న వారిని శని ఏమీ చేయలేడు అంత కునుపు కూడా కొన్ని నెలలో కూడా చెప్పాను గురువు తిట్టేటువంటి ఇష్టం మంచి సారు శని కొట్టి చెప్పేటువంటి మంచి చెట్టు సారు ఈ గురువు గనక పిల్లవాడికి ఏదైనా చెప్పేటప్పుడు శని వచ్చినా ఏం చేయడు శని కాబట్టి గురు పాదములు పట్టుకుంటే మన యొక్క శని ప్రభావం అనేది పోతుంది అందుకనే గురు బ్రహ్మా గురు విష్ణు గురు మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమ కాబట్టి ఈ గురుపాదములు పట్టుకోండి గురువులను ఆచరించండి గురువుల దగ్గరికి వెళ్ళండి వాళ్ళు ఏదైనా చెబితే వినండి ఏదైనా డౌట్లుంటే కూడా తెలుసుకోండి ఏదైనా డౌట్ ఉంటే క్లియర్ చేసుకోండి అన్ని విధాలుగా ఈ నెలలో మిశ్రమ ఫలితాలు ఎన్నో ఎన్నో ఎన్నెన్నో ఉన్నప్పటికీ వాటన్నిటిని కూడా అధిగమించి చాలా సత్ఫలితాలు పొందవచ్చు వీలైతే ప్రతి గురువారము కూడా దగ్గరలో ఉన్న దత్తాత్రేయ స్వామి దేవాలయానికి కానీ లేదా వెంకటేశ్వర స్వామి శివాలయము కలిసి ఉన్నటువంటి దేవాలయానికి కానీ లేదా వైష్ణవాలయము శివాలయం హరిహర క్షేత్రం అంటారు కదా అలాంటి క్షేత్రం ఉంటే అక్కడికి వెళ్ళి ఒక్క గురువారం నాడు మాత్రమే నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి ఏదో ఒక్క రోజైనా సరే ఖాళీ చేసుకొని నూట ఎనిమిది ప్రదక్షిణాలు లేదండి నాకు నూట ఎనిమిది ప్రదక్షిణాలు ఒకటే రోజు చేయడం కష్టం అనుకుంటే సరే దాన్ని పార్ట్స్ పార్ట్స్ కానీ చేసి ఐదు వారాల పాటు కానీ ఏ ఒక్క వారం మిస్ అవ్వద్దు ఇరవై ఐదు ఇరవై ఐదు ప్రదక్షిణాలు చేయాలి ఇలా చేయడం వలన ప్రత్యేకమైనటువంటి శక్తియుక్తులు కలిగి ఉంటారు ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడడం కూడా జరుగుతుంది ఇక అన్ని వర్గాల వాళ్ళు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం అన్ని వర్గాల వారికి సంబంధించి జూలై పదవ తారీఖు నాడు గురు పౌర్ణమి అలాగే ఇరవై ఒకటో తారీఖు నాడు కామ్యక ఏకాదశి అని అంటారు మనకు ఎన్నో రకాలైనటువంటి కామ్యకమైనటువంటి కోరికలు కామ్యము అంటే కోరికలు ఏకాదశి నాటి వరకు అంటే ఈ యొక్క జూలై ఇరవై ఒకటవ తేదీ వరకు మనం ఏదైనా దీక్ష పోని అది పూర్తవ్వడం కానీ లేదా కంటిన్యూ అవ్వడం కానీ లాంటివి చేయడం మంచిది ఎలాంటివి చేయాలి ఎలాంటి ప్రతిఫలాలు దక్కుతాయి అనేది ఇప్పుడు మనం తెలుసుకున్నాం అయితే గురు పౌర్ణమి నాడు వీలైతే గురుచరిత్ర పారాయణం కానీ లేదా హనుమత్ చాలీసా పారాయణం కానీ దగ్గరలో ఉన్న అర్చక స్వాముల ద్వారా చేయించుకోండి లేదు సామూహికంగా ఎవరన్నా చేయించుకోదలుచుకుంటే కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి మేమే జూలై మాసంలో ప్రత్యేకంగా రామాలయంలో ఈ యొక్క హనుమత్ చాలీసా పారాయణాన్ని చేయడం జరుగుతుంది ఇదొకటి ఇది జూలై ఒకటవ తారీఖు నుండి ఇరవై ఒకట ఇరవై ఒకటవ తారీఖు వరకు వీలైనంత వరకు మన యొక్క సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఇప్పుడు నేను చెప్పేటువంటి విధముగా ఈ యొక్క రెమెడీని పాటించండి దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి దేవాలయానికి ఉదయాన్నే లేవగానే ఈ ఇరవై ఒక్క రోజుల పాటు మీ నియమాలు ఏంటంటే బ్రహ్మచర్యం పాటించాలి పొద్దున్నే లేవగానే దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణ చేసి వచ్చేంతవరకు కూడా ఎవరితో మాట్లాడకూడదు అంటే మీ ప్రదక్షిణాలు పూర్తయ్యేంత వరకు ఎవరితో మాట్లాడకూడదు రెండవది మూడవ నియమం ఏంటంటే రెండు దుస్తులు పెట్టుకోండి ఒక ప్యాంట్ షర్ట్ ఒక ప్యాంట్ షర్ట్ ఆడవాళ్ళైతే వాళ్ళు తగ్గటువంటి దుస్తులు కాస్త లైట్ కలర్లో ప్రజెన్స్గా ఉండేటువంటి బట్టలు పెట్టుకోండి ఆ రెండు జతల బట్టలు మాత్రమే మీరు దేవాలయానికి వెళ్ళేటప్పుడు వాడాలి మూడు నాలుగవది ఏంటంటే కాళ్ళకు చెప్పులు వేసుకోకుండా దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణ పూర్తి చేసుకొని రావాలి నాలుగు కామ్యక ఏకాదశి రోజు వరకు పూర్తయ్యేటట్టుగా లేదా అప్పటి వరకల్లా మీరు ప్రారంభించి కనీసం ఒక రెండు పూర్తి పూర్తయ్యేటట్టుగా చూసుకోండి ఎందుకంటే ఆడవాళ్లకు డేట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి ఈ నెలలో వారు ఎప్పుడన్నా ప్రారంభించవచ్చు మగవారు మాత్రం ఒకటో తారీఖు ప్రారంభించండి ఉదయాన్నే మీరు ఒక టైం అనుకోవాలి ఉదాహరణకు మీరు మొదటి రోజున ఆరు గంటలకు ప్రారంభించాలనుకోండి ప్రతిరోజు ఆరు గంటలకు ఎట్టి పరిస్థితుల్లో ఉరుములు ఉరిమిన పిడుగుబడ్డ ఆరు గంటలకు ప్రారంభించాలి కాబట్టి ఏడింటికో ఏడున్నరకు ఒక టైం పెట్టుకోండి మంచి టైం పెట్టుకొని మీరు ప్రారంభించేసేయండి ఎట్టి పరిస్థితుల్లో నిమిషం కూడా దాటకూడదు నిమిషం ముందు కూడా చేయకూడదు అయ్యో హడావిడి గన పనుంది తొందరగా వెళ్ళాలి నో వే ఒక టైం పెట్టుకున్నారంటే ఆ టైంకే వెళ్ళాలి ఈ ఇరవై ఒక్క రోజులు బ్రహ్మచర్యం పాటించాలి భార్యాభర్తలు కడవ కలవడం లాంటి చేతి అయ్యో మేము పిల్లల కోసమే ఈ యొక్క వ్రతం చేస్తున్నామండి మరి ఇరవై ఒక్క రోజులు చేయకూడదు భార్యాభర్తలు కలవకూడదు ఒకటే పూట భోజనం తినాలి రెండు పూటల అల్పాహారం సేవించాలి నాన్ వెజ్ తినొద్దు మందు తాగొద్దు వీలైనంత వరకు మీకు పండగలు వస్తుండొచ్చు ఎవరన్నా మీ ఫ్రెండ్స్ పార్టీకి పిలవచ్చు ఇంకా ఎన్ని రకాలైనటువంటివి అయినా సరే చేయవచ్చు కానీ ఎట్టి పరిస్థితుల్లో మీరు టెంప్ట్ అయిపోయి ఆ యొక్క మాంస భోజన భోజనం చేయడం కానీ మందు తాగడం కాని చేయకండి కామ్యక సుఖాలకు వెళ్ళకండి అల్లం వెల్లిపాయ ఉల్లిపాయ లాంటివి ఇంకా అరికట్టి మేము ఇంకా బ్రహ్మచర్యం పాటిస్తానని ఇంకా సంతోషం మన కోరిక ఎంత అయితే మనమంత బలంగా మనమంత బలంగా చేయాలి ఈ ఇరవై ఒక్క రోజుల పాటు ఇరవై ఒక్క ప్రదక్షిణాలు దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి దేవాలయానికి నేను చెప్పిన విధంగా ఆ కాలకు చెప్పులు లేకుండా బ్రహ్మచర్యం పాటిస్తూ ఎవ్వరితో మాట్లాడకుండా లేవగానే ఎవరితో మాట్లాడకుండా మీరు ఈ యొక్క రెమెడీని ప్రారంభించి ప్రదక్షిణాలు అయిన తర్వాత ఎవరైనా పలకరిస్తారు మిమ్మల్ని డిస్టర్బ్ చేద్దామని చూస్తారు మధ్యలో ఉన్న వెహికల్ వచ్చి మిమ్మల్ని తగిలి మిమ్మల్ని తిడతారు అయినా సరే ఎవ్వరితో మాట్లాడద్దు భగవంతుడు ఎన్ని రకాల పరీక్షించారో అన్ని రకాలుగా పరీక్షిస్తాడు కాబట్టి ఎట్టి పరిస్థితులలో ఆ యొక్క ఇరవై యొక్క ఆపకండి ఇరవై యొక్క ప్రదక్షిణాలు పూర్తయిన మూడు నెలల్లో మీ యొక్క కోరికలు తీరుతాయి అదే కామ్యక ఏకాదశి వరకల్లా అది పూర్తయ్యేటట్టుగా చూసుకోండి ఈ ఇరవై ఒక్క రోజుల్లోనే ఎవరైనా పెళ్లి కాని ఆడపిల్లలుంటే వారి కోసం ప్రత్యేకంగా చెప్పేటువంటిది ఏంటంటే మనకు ఆంజనేయ స్వామి గద పట్టుకొని వాలం ఇలా ఉంటుంది వాలం అంటే తోక ఆ తోక ఇలా ఉంటుంది కదా దానికి గంట ఉంటుంది ఆ ఫోటో తెచ్చి పెట్టుకోండి ఒక మంగళవారం నాడు ప్రారంభించండి ఈ జూలై నెలలో ప్రతి చోట కూడా సింధూరం కాస్తంత వెన్నెలో కానీ లేకుంటే సంపెంగ నూనెలో కానీ అలా కలిపి చెమేలీ తైలంటారు కలిపి అలా తీసి పెట్టండి ఇలా ఇరవై ఒక్క రోజుల పాటు రోజు ఒకసారి బొట్టు పెట్టాలి ఒకసారి హనుమాన్ చాలీసా చదవాలి అంతే ఏమీ లేదు అయిపోయిన తర్వాతకి స్వామివారికి నీ ఇష్టమైనటువంటి సేవ చేసుకోండి వస్త్రాలు ఇవ్వగలిగితే వస్త్రాలు ఆకుపూజ వడమాల లేకుంటే రోటుమాల సింధూరార్చన అభిషేకం అది కూడా మన్యు సూక్తంతో అభిషేకం ఏవి కుదిరితే అవి చేయండి ఇలా మీరు ఈ యొక్క కామ్యక ఏకాదశి ఉన్నటువంటి రోజులలో గనక ఈ రకమైనటువంటి దీక్షలు చేసి ఈ రకమైనటువంటి రెమెడీస్ పాటించడం వలన శీఘ్రంగా మీరు అనుకున్న పనులన్నీ కూడా పూర్తవుతాయి మీకు ఉన్నటువంటి బలమైనటువంటి వాంచలు కోరికలు అన్ని కూడా తీరుతాయి అందరూ కూడా ఈ యొక్క రెమెడీస్ పాటించి సంతోషంగా ఉంటారని కోరుకుంటున్నా ఇవన్నీ కూడా మేము గోచార రీత్యా ఎన్నో రకాలైనటువంటి వెరిఫికేషన్స్ ఫిల్టర్స్ చేసి మీ దాకా తీసుకురావడం జరుగుతుంది మీ దాకా ఈ ఈ వీడియో వచ్చింది అంటే ఖచ్చితంగా మీరు రెగ్యులర్గా ఫాలో అవుతున్నారు అని అర్థం కాబట్టి ఇంకా కూడా మెరుగైనటువంటి రెమెడీస్ మీకు అందజేసే ప్రయత్నం చేస్తా ఎవరైనా సరే పూర్తిగా మీ యొక్క జాతకం విశ్లేషణగా ఒక గంట గంటన్నర పాటు మీ జాతకం గురించి మాట్లాడుకోవాలి ముందేం జరగబోతుంది గతంలో ఏం జరిగింది దశ అంతర్దశ విదశలలో గోచార రీత్యా నవాంశ ఇలాంటివన్నీ కూడా మీకు ఒక పీడిఎఫ్ ఫైల్లో అరవై నుంచి అరవై ఐదు పేజీల్లో మీకు అందించడం జరుగుతుంది ఈ యొక్క జాతకం కోసము కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తే పూర్తిగా మీ యొక్క జాతకం తెలుసుకోవచ్చు కింద ఉన్న నెంబర్ కు కాంటాక్ట్ చేసి మీ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా పంపించి మాతో డిస్కస్ చేయొచ్చు ఇక అందరూ కూడా ఈ రెమిడీస్ పాటించి ఎంతో సంతోషంగా ఉంటారని కోరుకుంటున్నాను చాలా మంది కరుంగలి మాల గురించి అడుగుతున్నారు ఈ యొక్క పాతాల మురుగన్ దేవాలయంలో ఇచ్చేటువంటి కరుంగలి మాలలే అక్కడ పదహారు వందలు పన్నెండు వందలు ఉన్నాయండి మీరు ఎలా మాకు వెయ్యి నూట పదహారులకు ఇస్తున్నారని అడుగుతున్నారు మేము వెయ్యి నూట పదహారులకే ఇస్తున్నాము మాకు వచ్చేది ఎనిమిది వందల రూపాయలు దేవాలయం వాళ్ళకి అదే ఎనిమిది వందల రూపాయలకి ఆ దేవాలయానికి సంబంధించిన వ్యక్తులే తయారు చేసి ఇస్తారు వాళ్ళు దేవాలయానికి మెయింటెనెన్స్కి ఎక్స్ట్రా చార్జ్ వేస్తున్నారు మనం పూజాది క్రతువులు చేసి ఇస్తాం కాబట్టి అంటే ప్రతి సోమవారం కూడా మనం అభిషేకంలో పెట్టిస్తాం కాబట్టి దానికోసం అని చెప్పి మనం కూడా వెయ్యి పదహారులు మాత్రమే ఛార్జ్ చేస్తున్నాము పూర్తిగా మాలకి వెయ్యి పదహారు ఛార్జ్ చేస్తాము సోమవారం కంటే ముందే మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే మీరు మీ యొక్క పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ లేదా మీ యొక్క గోత్రనామాలు ఇవ్వడం వల్ల మీకు ఈ యొక్క మాలను అందించడం జరుగుతుంది సర్వే జనాచవంత్ స్వస్తి